హలో అందరికీ, welcome to akshubabu channel. ఇవాళ అయితే తమ్నెల్ చేసేసారు కదండి, శనగలు ఇంకా ఆలుతో అయితే కర్రీ చేశాను. షార్ట్లో ఏది పెట్టానో గెస్ చేయమని చెప్పాను కదా, ఎవరూ గెస్ చేయలేదు. బట్ longvideo అయితే చూసేయండి. చాలా హెల్దీ అనమాట శనగలు. వీక్లో 1 టైమ్స్ తీసుకోవడానికి చూడండి. అవి పోపేసి స్నాక్ లాగైనా పర్లేదు, ఇలా కర్రీ అయినా పర్వాలేదు. ఈ శనగలతోటి ఇంకా దోశ ప్రాసెస్ కూడా ఉంటుంది, వడలు కూడా చేయొచ్చు. ఇలాంటివి ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, చేసేద్దాం ఛానల్లో. ఫస్ట్ అయితే నానబెట్టుకోవాలి ఓవర్ నైట్. అంటే మార్నింగ్ చేయాలనుకుంటే నైట్ నానబెట్టుకోవచ్చు, లేదా లంచ్కో డిన్నర్కో చేసుకోవాలంటే ఒక 5 to 6 hours అయితే నానబెట్టుకోవచ్చు. తర్వాత వాటిని 1 కప్పు శనగలకి 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసేసి కాస్త వన్ స్పూన్ ఉప్పు వేసేసి ఉడికించుకోవాలి కుక్కర్లో పెట్టేసుకొని. దానిలోని మసాలాకైతే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. అవి ఉడికేలోపు కడాయి పెట్టుకొని అందులోకి 3 స్పూన్స్ పల్లీలు అయితే వేసుకొని, 2 స్పూన్స్ నువ్వులు వేసుకొని, చెక్క లవంగాలు 3, పావు స్పూన్ అన్ని మెంతులు అయితే చాలు. వీటన్నిటిని మంచిగా డ్రై రోస్ట్గా బాగా స్లో ఫ్లేమ్లోనే, అంటే సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. మంచిగా వేగుతాయి. అలా అయితే వేయించుకున్న వాటిని అయితే చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న హాఫ్ ఆనియన్, ఇంకా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ టమాటా ముక్కల్ని అయితే వేసుకుందాం. ఇంకా హాఫ్ స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా అయితే వేసేసుకోవాలి. పావు స్పూను పసుపు కూడా వేసుకుందాం. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా అంటే కొద్దిగానే చింతపండుని అయితే వాష్ చేసుకొని నానబెట్టేసుకుందాం. మన కుక్కర్కి విజిల్స్ కూడా వచ్చేసాయి. 6 to 7 అయితే పడతాయి, ఇంకా కొన్నిసార్లు ఎక్కువ కూడా పడతాయి. 6 to 7 అయితే మినిమం అనుకోండి. పెట్టేసుకొని అవి ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు చిట్లిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకొని 1 మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకుందాం.
ఆనియన్స్ అయితే మంచిగా కలర్ చేంజ్ అయ్యి వేగిపోయిన తర్వాత 1 స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేలాగైతే కలిపేసుకోవాలి. శనగల కూరలోకి ఆలు వేసుకోవచ్చు, ఇంకా వంకాయ కూడా వేసుకోవచ్చు, ఇంకా ఎగ్ కూడా ఉడకబెట్టుకొని వాటితో కూడా చేసుకోవచ్చు. దేంతో చేసినా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇక ఆనియన్ జింజర్ గార్లిక్ పేస్ట్ మంచిగా వేగిపోయింది కాబట్టి ఇందులోకి 1 టమాటా అయితే చిన్న సైజ్ టమాటానే కట్ చేసుకొని ముక్కలు అయితే వేసేసుకోవాలి. టమాటా వేసాక 1 మినిట్ కలిపేసుకొని మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే కాస్త కలిపేసి 1 మినిట్ మూత అయితే పెట్టేసుకున్నాను. బాగా మగ్గిపోయాయి చూడండి. ఇవన్నీ చక్కగా మగ్గిపోయాయి కాబట్టి ఇందులోకి 1 ఆలు కట్ చేసుకొని వేసుకున్నాను. వాటిని మంచిగా ఈ ఆయిల్లోనే ఫ్రై కానిద్దాం. 2 మినిట్స్ 3 మినిట్స్ చాలు. ఆ తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగలను కూడా వేసుకోవాలి. ఆలు శనగలు మంచిగా మగ్గిపోయిన తర్వాత ఒక 6-7 మినిట్స్ అలా పెట్టేసి మూత పెట్టి ఆ తర్వాత మనమైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నది అయితే కలిపేసుకోవాలి. దాన్ని కూడా ఒక 3 to 4 minutes అయితే పచ్చివాసన పోయేలాగా 3 to 4 minutes అలానే కలుపుకుందాం. మూత ఏం పెట్టకండి, ఎందుకంటే అడుగంటేస్తుంది, వాటర్ ఏం వేయలేదు కాబట్టి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని కలిపేసుకోండి. కొద్దిగా వాటర్ వేసిన తర్వాత ఒక 3-4 మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. సో ఉడకడానికి మనమైతే మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాము. కొద్దిగా ఉడికిపోతుంది, ఆ ఆయిల్కి ఆ వాటర్కి బాగా సెట్ అవుతుంది. ఆ తర్వాత మనం 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని విజిల్స్ 2 పెట్టేసుకుంటే కర్రీ అయితే అయిపోయినట్టే. వన్ సైడ్ కర్రీ అయితే పెట్టుకొని లంచ్కి టైం అయిపోతుందని ఇంకోసారి నేను రైస్ కూడా పెట్టేశాను.
కలపడం ఎక్కువైపోయింది అనుకుంటా నేను ఇక్కడ. కాస్త సాల్ట్ వేసుకోవాలి. అవును, కొద్ది కొద్దిగానే వేసాం కాబట్టి ఇక్కడ కూడా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం. ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత విజిల్స్ కోసం అని 2 విజిల్స్ అయితే సరిపోతాయి. కర్రీ అయితే శనగలు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అలానే akshubabu ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వంటలు, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాం. Thank you so much. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.